ఈరోజు మొక్కజొన్న గారెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మొక్కజొన్నలన్నీ ఒలుచుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, కారం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదు, ఎందుకంటే చాలా లూజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. వాటర్ మాత్రం అస్సలు వేయకూడదు. ఇందులోనే సన్నగా తురుముకున్న కరివేపాకు, సన్నగా తురుముకున్న ఉల్లికాయ ఉల్లిపాయ ముక్కలు, అలానే కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని చేతితో ప్రెస్ చేస్తూ ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత తీసి సర్వ్ చేసుకొని తినేసేయడమే. అంతే అండి, వేడివేడి గారెలు రెడీ అయిపోయాయి. టేస్టీ టేస్టీగా.